గురువారం మరలా దేవుడు ఒక నూతన మాసంలోనికి ప్రవేశించిన దేవుడు సహాయం చేశాడు. ఏప్రిల్ మాసం అంతటిని కూడా దేవుడు మన జీవితంలో కాపాడి మరొక నెలలోనికి మనం తీసుకొచ్చిన దేవునికి మహిమ కలుగును. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా? కీర్తనలు నూట నలభై ఐదవ కీర్తన ఇరవై వచనాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంటే, యెహోవా తన్ను ప్రేమించి వారందరినీ కాపాడును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా తన్ను ప్రేమించి వారందరినీ కూడా కాపాడును. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడు. మన కీర్తనల భాగంలో మరో చోట రాయబడింది, అతను నన్ను ప్రేమించడం కనుక అతను నేను కనపరిచేదను, అత అతను అతను నా నామం నిలువను కనుక నేను అతన్ని తప్పించేదను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం తొంభై ఒకటో కీర్తన రాయబడతా ఉంది. స్తోత్రం కలుగుగాక. నిజంగా తనను ఎరిగినట్లు వారిని, తనను ప్రేమించే వారందరినీ ఆయన కాపాడే దేవుడిగా ఉంటున్నాడు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు కనుక నిజంగా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఖచ్చితంగా ఆయన ప్రతి విషయం నిన్ను కాపాడుతాడని మర్మాన్ని నువ్వు గ్రహించాలి. దేవుని యొక్క వాక్యాన్ని కనుక చూసినట్లయితే నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఆరు వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏమనుందంటే, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన్న వారిని వెయ్యి తరముల వరకు కరుణించి వాడనే ఉన్నాను. అంటే దేవుణ్ణి ప్రేమించి దేవుని ఆజ్ఞలను గైకొంటే కనుక దేవుడు అంట మన తరతరాలు మన పిల్లల్ని వెయ్యి తరాల వరకు ఆయన కరుణించి వాడుగా ఉన్నాడంట. చూడండి ఎంత చక్కని మాట మాట. మనం ప్రేమిస్తే మన మన పిల్లల్ని దేవుడు దీవిస్తాడంట, మన పిల్లల్ని దేవుడు కరుణిస్తాడంట. అందుకే కదా అబ్రహాము దేవుణ్ణి ప్రేమించాడు, అబ్రహాము దేవుడిని నమ్మాడు కనుక అది అతను నీతిగా ఎంచబడింది. ఆయనకి ఇచ్చిన ప్రమాణం చేసిన మాటను బట్టి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, మోషే ఓ తరతరాలని దేవుడు దీవించుకుంటూ వచ్చాడు, ఆశీర్వదించుకుంటూ వచ్చాడు. కారణం ఏంటో తెలుసా? మన గొప్పతనం కాదండి, మన యొక్క మంచితనం కాదు, దేవుని యొక్క ప్రేమ, దేవుడి యొక్క మాట. దాన్ని బట్టే ఆయన మనల్ని కరుణించేవాడుగా ఉంటున్నాడు. స్తోత్రం కలుగుగాక. అలాగే మరి కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరు వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. ఎవరైతే కాపాడబడతారో, తప్పించబడతారో వాళ్ళు ఎవరయ్యా అంటే నీతిమంతులు. ఆ నీతిమంతుల మార్గం అంటే దేవుడికి తెలుసు అంట. అందుకని దేవుడికి ఆ మార్గం తెలుసు కాబట్టి, దేవుడికి ఇష్టమైన మార్గం వాళ్ళు ఉంటారు కాబట్టి దేవుడు నీతిమంతులను కాపాడుతూ ఉంటాడంట. అలాగే దుష్టుల మార్గం దేనికి వెళ్తుందంట? దుష్టుల మార్గం నాశనానికి వెళ్తుందంట. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. దుష్టుల మార్గం నాశనానికి వెళ్ళొద్దంట. మరి నిజంగా ఎవరైతే మనస్ఫూర్తిగా దేవుడిని ప్రేమిస్తారో అందరిని కూడా దేవుడు కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. అలాగే కీర్తనలో ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం ఒకసారి ధ్యానం చేసుకున్నట్లయితే ప్రియులారా, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారు ఎన్నటెన్నటికిని కాపాడబడుదురు. హల్లెలూయా. యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడిచేవాడు కాదు, వారు ఎన్నటెన్నటికిని కాపాడబడుదురు. కానీ భక్తిహీనుల సంతానం నిర్మూలమగును. దేవుడు అంట ప్రియులారా భక్తిహీనుల సంతానాన్ని నిర్మూలన చేస్తాడంట.
అలాగే న్యాయమును ప్రేమించాడు కనుక తన భక్తులను ఆయన విడవకుండా వారు ఎంటనట్టు ఆయన కాపాడుతారంట. దేవుడు న్యాయమును ప్రేమించేదుడు కనుక మనం న్యాయంగా ఉంటే, ఆయన ఎడల భక్తి కలిగిన వారంగా ఉంటే వారి ఎన్నటన్నిటిని వారిని ఆయన యందు భక్తి చూపించే వారిని కాపాడే దేవుడిగా ఉంటున్నాడు. ఉదయకాల సమయంలో దేవుని యందు భక్తి గలవారుగా, భయం గలవారు దేవుడు మనల్ని చేసి దేవుని యొక్క కాపుదలలో రావటానికి దేవుడు మనకి సహాయం చేయను గాక. మరొక మాటను చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఏమని రాయబడుతుందంటే, నా ప్రియ సహోదరులారా, ఏంటండి, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు, అంటే లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించే వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉంటకు దేవుడు ఏర్పరచుకోలేదా? అంటే ఈ లోకంలో దరిద్రులైన వారిని ఏమండి, అలాగే మరి విశ్వాసమందు భాగ్యవంతులుగా, అలాగే తన్ను ఆయన ప్రేమించే వారిని మరి తన వాగ్దానానికి రాజ్యానికి, వాగ్దానం చేసిన రాజ్యానికి వారసులుగా ఉంటూ దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదా? అవును, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. స్తోత్రం కలిగి హల్లెలూయా. తను ఎవరైతే ప్రేమిస్తారో, తను ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని లోకమందు భాగ్యవంతులుగాను దేవుని రాజ్య వారసులుగాను ఆయన మనల్ని నియమించాడు అని చెప్పేసి అనేది దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా రాయబడుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారందరినీ దేవుడు కాపాడుతాడు. ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆయన బిడ్డలం కాబట్టి, ఆయన కుమారులం కాబట్టి. ఉదయకాల సమయంలో మరి వాక్యం అంటే నీ జీవితాన్ని దేవుడు బలపరచను కాక, స్థిరపరచను కాక, అలాగే నేను నడిచే ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాము. మరి పరిశుద్ధుల ప్రేమతో నీ స్తోత్రాలు ప్రభువా. వాక్యం సెలవిస్తుంది, యెహోవా తన్ను ప్రేమించారు అందరినీ కాపాడని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో పనులకు వెళ్ళేవారు, ఉద్యోగాలకు వెళ్ళేవారు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, తన్ని సేవ చేసేవారు, తండ్రి నన్ను విశ్వాసంలో భక్తిని కొనసాగించేవారు, ఇంటి పనులు చేసుకునేవారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారందరినీ కాపుదల కావాలైనా నీ క్షేమం కావాలి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని మీరు కాపాడి క్షేమం దయచేయమని ప్రభా, నీ సన్నిధి తోడుగా ఉంచమని తండ్రి, ప్రవర్తన ఖాయమని ప్రభా, ఆ విశ్వాసాన్ని ఖాయమని, భక్తిని ఖాయమని, మార్గాలను ఖాయమని వందనాలు చెల్లిస్తూ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.